స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ శుభకామనలతో జాతీయ యువజన దినోత్సవం ఆ విశేషం మనందరికీ కూడా ఒక స్ఫూర్తివంతంగా వివేక బోధామృతం తలపుల్లో సాధక శోధకులం కావాలని, విశ్వభావన చేయూత స్వధర్మ చేతన చైతన్య కీర్తిగా ఉండేందుకు వివేకానంద స్ఫూర్తి ఎంతో ఆదర్శనీయం. జాతీయత ఆరాధన తలుపులు తెరుస్తూ మన కళలు, మన జాతి ఆ సవ్య చరితల కోసం మనందరూ కూడా సుసంపన్నులమైతే మన సంస్కృతి సురభిళాలు పరిమళిస్తూనే ఉంటాయి. సాహిత్యాన్ని అధ్యయనం చేయాలని, అందుకే అరాచకీయం వెంట జనం గొర్రెల్లా కాక జాగృత సింహాల్లా మేలుకోవాలని, లెండి మేలుకోండి, గమ్యం చేరే వరకు ఆగకండి అంటూ ఒక ఉత్తేజమైనటువంటి ఆ పిలుపుతో జాతిని కదిలించి విశ్వమంతా తన ప్రబోధాన్ని వినిపించినటువంటి ఆ వివేకవాణి, అది విశ్వబాణి, వివేకానంద వాణి. విజ్ఞాన జరిగా వివేక లహరిగా జాతి మేలు కోరుకోవాలని ఆకాంక్షిన ఆ వివేకానందుడికి సహృదయ నివాళితో ఈరోజు ఆయన స్మృతి దినోత్సవంగా, ఎందుకంటే ఆ జన్మదినం జాతికి ఇన్నేళ్ళైనా కూడా గుర్తుంచుకోవాల్సినటువంటిది. కనుకనే మనకి ఆయన 1993లో జరిగినటువంటి చికాగో సర్వమత సభల్లో ఆ ప్రసంగం, ఆ సంబోధనతోటే అందరినీ కూడా ఒక ఉత్తేజితం చేసిన వాళ్ళు. ప్రియ సోదర సోదరీమణులారా అంటూ ఒక విశ్వభావన ఏదైతే ఉందో భారతీయతకు ఆధునిక యుగ ఆధ్యాత్మికవేత్తల్లో మేటిగా స్వామి వివేకానందని ఎప్పటికీ కూడా నిలిపింది. అందుకని అజరామరమైనటువంటి ఆ ధర్మ ప్రబోధం, అటు ఆధ్యాత్మికవేత్తగా ముఖ్యంగా ధార్మికతను, విశ్వజనీయమైనటువంటి ఆదర్శ బాణిని వివేకానంద వాణిగా మనం వింటాం. మానవ బాటలో వ్యక్తిత్వ వికాసానికి, నైతికత విలువలకి, ధర్మ సంస్కారాలకి భవ్యంగా నిలిపినటువంటి బాట అది భారతీయత బాటనని విశ్వగురువుగా భారతీయతను, అలాగే విశ్వజనీయమైనటువంటి మన సంస్కృతి సంప్రదాయాన్ని ఉవ్వెత్తుగా నిలిపి ఆ త్రివర్ణ పతాక ఖ్యాతులుగా మనం తలెత్తుకుని ముందుకు నడిచేందుకు ఎప్పుడూ కూడా సదా ఆదర్శనీయం స్వామి వివేకానంద ప్రసంగాలు. కనుకనే ఆయన యొక్క ఆ భారతీయత స్ఫూర్తి మహావాగ్మిగా నిలుపుతుంది ఆయన్ని. పాశ్చాత్యులు గొప్పగా అనుకునేటువంటి వారి భావనలో మన మీద ఉన్నటువంటి ఆ చిన్న చూపుని పోగొట్టి మన భారతీయతని యొక్క ఆదర్శాన్ని, మన సంస్కారాన్ని, సంస్కృతిని అర్థం చేసుకునేందుకు ఒక మంచి బాటను వేసినటువంటి వారిలో ముందుంటారు ఆ మహనీయుడు స్వామి వివేకానంద. భారతీయ యువజాగృతిని లెండి మేల్కొనండి అంటూ ఒక చైతన్యశీలు చేస్తూ వారిలో ఆత్మవిశ్వాసం, ముఖ్యంగా ఆశావహ దృక్పథాన్ని ఉద్ధరేనాత్మనాత్మానాం అంటూ మనల్ని మనమే ఉద్ధరించుకోవాలన్నటువంటి ఒక ప్రబోధంతో ఎన్ని దారులున్నా గమ్యం ఒకటే లక్ష్యంగా, ఆ లక్షణంగా మనం వెళ్ళాలి. అటువంటి ఆ ఆశయ స్ఫూర్తికి ఆదర్శనీయుడు ఆ మహనీయుడు స్వామి వివేకానంద. పేదల ఉన్నతికి అంతా ఆసేతు హిమాచలం తిరిగినటువంటి ఒక ఆదర్శ స్ఫూర్తి కనుకనే కన్యాకుమారిలో నిలువెత్తుగా నిలిచేటువంటి ఆయన ఆదర్శ కీర్తి ఎప్పటికీ కూడా మన భారతీయతను, ఆ సేవా రామకృష్ణ గురువుల యొక్క ఆదేశం, రామకృష్ణ పరమహంస సేవా కీర్తిని కూడా ఆ శారదామాత యొక్క ఆశయ దృక్పథాన్ని ఎప్పుడూ కూడా రెపరెపలాడిస్తుందని చెప్పచ్చు. యువజన జాగృతితోటి అలాగే యువతరం ఉత్తేజంతో మనకి జీవించింది 39.5 ఏళ్ళైనా కూడా ఎంతకాలం జీవించా కానీ ఎంతో ఉన్నతంగా మన భారతీయత కీర్తిని రెపరెపలాడించినటువంటి ఆ మహనీయుడు ఆ స్వల్ప జీవనంలోనే అనల్పమైనటువంటి అభ్యున్నతిని కాంక్షించి జాతి సంక్షేమం కోసం ఒక హేతుబద్ధ సార్వజనీన విశ్వశ్రేయ విజ్ఞాన బాణిగా వివేకవాణి సదా ఆచరణీయంగా ఉంటుంది. అభ్యుదయ మార్గదర్శకులుగా శక్తివంత బోధనలతోటి ఆత్మవిశ్వాసం నిలిపినటువంటి జ్ఞానభాస్కరుడు వివేకానందుడు. బలమే జీవనము, బలహీనతే మరణం. మనల్ని మనల్ని తెలుసుకోవాలి. అదే అటువంటి ఆ రాజయోగం, ధర్మజీవన రాగాలు అన్నిటినీ కూడా ఒక ఆధ్యాత్మిక జీవనంలోంచి ఒక వివేకవంతమైనటువంటి విజ్ఞాన గతులమై మనం ముందుకు సాగాలన్నటువంటి వాడు కనుకనే ఆ నరేంద్రుల్లోంచి వివేకానందుడు ఎంతో విశ్వసనీయమైనటువంటి విశ్వజనీయమైనటువంటి ఒక ఆధ్యాత్మికతా భావాన్ని, జీవన సార్థకత విలువల్ని, శాంతి సందేశాల్ని అందించినటువంటి నిత్యస్ఫూర్తి జీవన మార్గదర్శి వివేకానందుడు. ధ్యాన సాధన కూడా అటువంటి ఆ ధ్యాన మార్గాలు కూడా రెండిటికీ కూడా సమన్వయంగా ఒక యోగవంతమైన జీవనాన్ని అందించినటువంటి ఒక విశిష్టవాడు. అందుకనే ఆ 11 సెప్టెంబరు 1893న ఆ విశ్వమత మహాసభలో ఆయన అందించిన దాంట్లో యువతకు కాదు మొత్తం విశ్వ జనతకు కూడా ఆ సంకల్ప దీశక్తుల్ని, అలాగే కర్మ రహస్యాల్ని, ధర్మయోగాల్ని అందిస్తూనే మనోబలం, ధైర్యం, ఆ నిర్వికల్ప ఆ ప్రయత్నం ఏదైతే మన ముందుకు నడిపిస్తాయో దానికోసం ఒక ఉత్తేజ స్ఫూర్తిగా యువతకు, జాతి ధర్మానికి ఒక మేల్కొల్పుగా గళమెత్తినటువంటి హైందవ శంఖారావం అది వివేక శంఖారావం అని చెప్పచ్చు. అటువంటి స్వామి వివేకానంద ఎప్పటికీ యువజనోత్సవంగా ఈ యువతకు, మహిళకు కూడా మూల స్తంభాలుగా నిలిచేటువంటి దేశ ఆశయాలకి ఒక దిక్సూచిగా ఉంటారు. ఒక కరదీపిగా ఆయన యొక్క సందేశం వివేకవాణి ఎప్పటికీ సృజనాత్మకతతోనే జాతి ప్రగతిని కోరుతుంది అని చెప్పచ్చు. జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకునేటువంటి ఈరోజు యువతకు ఉత్తేజంగా మహావాగ్మిగా ఆ మహాపురుషుడు జ్ఞానభాస్కరుడు యొక్క ఉత్తమ బోధనలు మరొకసారి గుర్తు చేసుకుంటూ మహత్తరమైనటువంటి ఆ స్వీయ సంస్కృతి జ్యోతికి మేము సైతం అంటూ తలో దీపం వెలిగిద్దాం, తలో చీకటిని పారదోలుదాం. వివేకానందుడికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.